సముద్రంలోకి వృధాగా పోతున్న జలాలను రాయలసీమకు తరలించి రత్నాల సీమగా మారుస్తామని సీఎం చంద్రబాబు హామీ ఇచ్చారు. శ్రీశైలం వద్ద కృష్ణమ్మకు జలహారతి ఇచ్చిన సీఎం రైతులతో కలిసి ప్రాజెక్టు గేట్లు ఎత్తారు. నాలుగు గేట్ల నుంచి విడుదలైన నీరు బిరబిరా ప్రవహిస్తూ నాగార్జున సాగర్ వైపు పరుగులు తీస్తోంది. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను గాడిలో పెడుతూనే సంక్షేమ పథకాలను కొనసాగిస్తున్నామని చంద్రబాబు వ్యాఖ్యానించారు.
శ్రీశైలం ప్రాజెక్టు వద్ద జలహారతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఎగువ నుంచి వచ్చిన భారీ వరదతో శ్రీశైలం ప్రాజెక్టు ముందుగానే పూర్తి సామర్థ్యానికి చేరుకుంది. సీఎం చంద్రబాబు హాజరై కృష్ణమ్మకు జలహారతి ఇచ్చి ప్రాజెక్టు గేట్లను ఎత్తి దిగువకు నీటిని విడుదల చేశారు. ప్రాజెక్టు ఆరు, ఏడు, ఎనిమిది, పదకొండు నంబర్ గేట్లు ఎత్తి నీటిని విడుదల చేశారు. తర్వాత సున్నిపెంట చేరుకున్న సీఎం నీటి వినియోగదారులతో సమావేశమయ్యారు. వంశధార, పోలవరం, బనకచర్ల అనుసంధానమైతే రాష్ట్రంలో కరువు అనే మాటే వినబడదని సీఎం అన్నారు.
ఇంకా మన దగ్గర వర్షాలు పడలేదు, కొంచెం తక్కువగానే ఉన్నాయి. పైన వర్షాలు పడ్డాయి, శ్రీశైలం ఫుల్ అయింది. రాయలసీమ జలాశయాలు లేకపోతే మొత్తం కూడా కృష్ణా పరివారక ప్రాంతం కళకళలాడే పరిస్థితి వచ్చింది. ఇది కృష్ణమ్మ తల్లికి మరొక్కసారి మనమందరం ప్రార్థనలు చేద్దాం, ధన్యవాదాలు తెలియజేద్దాం.
రాయలసీమను రతనాలసీమగా మార్చటమే తన లక్ష్యమన్నారు సీఎం చంద్రబాబు. నీళ్లు మనకు సంపదని, జలాలు ఉంటే అభివృద్ధి దానికదే సాధ్యమవుతుందని తెలిపారు.
నా సంకల్పం నెరవేరాలని రాయలసీమ కరువు సీమ కాకుండా రతనాల సీమ కావాలని ప్రార్థించాను. సుభిష్టమైన రాష్ట్రంగా తయారు కావాలని చెప్పి కోరుకున్నాను. నీళ్లు మన సంపద, జలాలుంటే సంపద ఆటోమేటిక్ గా సృష్టించే శక్తి మీ అందరికీ ఉంది.
సముద్రంలోకి వృధాగా పోతున్న నీటిని ఒడిసిపట్టుకుని తెలుగు రాష్ట్రాలకు ఉపయోగపడేలా చేయటమే తన లక్ష్యమని సీఎం అన్నారు. ఎవరూ వాడని నీటిని మాత్రమే వాడుకోవాలని ఆలోచన అని, తెలంగాణకు కూడా నీరిచ్చే అవకాశం వస్తుందని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు.
గోదావరిలో ఈరోజు నీళ్లు రెండు వేల టీఎంసీ సముద్రంలోకి పోతున్నాయి. రెండు వందల టీఎంసీ నీళ్లు ఇటు ఆంధ్రప్రదేశ్ వాడుకోగలిగి, అవసరమైతే వంద రెండు వందల టీఎంసీ నీళ్లు తెలంగాణ వాడుకుంటే రెండు రాష్ట్రాలు సుభిష్టం అవుతాయని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఇక్కడ వాడేది వరద జలాలు, సముద్రంలోకి పోయే నీళ్లు, ఎవరు వాడని నీళ్లు మనం వాడుకునే అవకాశం ఉంటుంది. పైన తెలంగాణ ఉంది, వాళ్ళు కూడా వాడుకుంటే ఎవరికి నష్టం లేదు. రెండో తారీఖున పంపులు ప్రారంభిస్తాం. పదహైదో తారీఖు జీడిపల్లికి నీళ్లు తీసుకుపోయే బాధ్యత ఈ ప్రభుత్వానిది. మన రాష్ట్రంలో ఇంటర్ రివర్ లింకేజ్ కావాలి, ఇంట్రా రివర్ లింకేజ్ కావాలి. అంటే వంశధార నుంచి పోలవరానికి రావాలి, పోలవరం నుంచి బనకచర్లకు రావాలి. అప్పుడు ఒక్కొక్కసారి కృష్ణాలో నీళ్లు రాకపోయినా నేరుగా పోలవరం నుంచి బనకచర్లకు నీళ్లు వస్తే ఇంకా కరువు అనే మాటే ఉండదు. అది నా సంకల్పం అని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా.
ఐదేళ్ల పాటు వైసీపీ చేసిన అరాచకాలతో వ్యవస్థలు దెబ్బతిన్నాయన్న ముఖ్యమంత్రి వాటిని గాడిలో పెట్టేందుకు ఇరవై నాలుగు గంటలు శ్రమిస్తున్నట్లు చెప్పారు. రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ గెలిచి ఉంటే పోలవరం పూర్తయి రాష్ట్రమంతా సస్యశ్యామలమయ్యేదని అభిప్రాయపడ్డారు.
ఐదేళ్లు రాష్ట్రాన్ని విధ్వంసం చేశారు, పూర్తిగా నష్టం చేశారు. చెడిపోయిన వ్యవస్థని సరిపెట్టడానికి రాత్రింబగుళ్ళు పనిచేస్తున్నా. నాకు ఇరవై నాలుగు గంటలు సాలడం లేదు తమ్ముళ్ళు, ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. నేను గాని ముఖ్యమంత్రిగా కంటిన్యూ అయి ఉంటే, తెలుగుదేశం అధికారంలో రెండు వేల పంతొమ్మిదిలో గెలిచుంటే ఇప్పటికి పోలవరం జాతికి అంకితమయ్యేది.
దేశంలో ఎక్కడా లేని విధంగా సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న ఘనత కూటమి ప్రభుత్వానికే దక్కుతుందని చంద్రబాబు అన్నారు. ఇప్పటికే చాలా కార్యక్రమాలు చేశామన్న సీఎం భవిష్యత్తులోనూ సంపద సృష్టించి పేదలకు పంచుతామని స్పష్టం చేశారు.
దేశంలో ఎక్కడా ఇవ్వని విధంగా నాలుగు వేల రూపాయలు పింఛను ఐదేళ్లు తీసుకున్నారు. రెండు వేల నుంచి మూడు వేలు చేయాలంటే మూడు వేల నుంచి నాలుగు వేలు చేసి పెంచింది కూడా ఏప్రిల్ నుంచి బకాయిలు కూడా మీకు చెల్లించిన party Telugu Desam party, N D A party. నేను సవాలు విసురుతున్నా, దేశంలోనే కాదు ప్రపంచంలో ఎక్కడా ఇవ్వని విధంగా పింఛన్లు ఇచ్చే పార్టీ ఎన్డీఏ పార్టీ అని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా.
అంతకుముందు శ్రీశైలం చేరుకోగానే భ్రమరాంబ మల్లికార్జున స్వామిని ముఖ్యమంత్రి దర్శించుకున్నారు. మల్లన్న సన్నిధికి చేరుకున్న సీఎంకు ఆలయ అధికారులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. అనంతరం మొక్కులు చెల్లించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ప్రాజెక్టు వద్ద ఫోటో ఎగ్జిబిషన్ను తిలకించిన చంద్రబాబు ప్రవాహ వివరాలను అధికారుల నుంచి తెలుసుకున్నారు.